హే ఫ్రెండ్స్, నేను మీ క్రేజీ బ్లాగ్ ఛానల్ నుండి. ఇలా వ్లాగ్ వచ్చేసి ఏమంటే, మేము డైలీ ఎట్లా డ్యూటీ చేసిన తర్వాత ఎట్లా వస్తామో అది మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు రూమ్లో వచ్చేసిన. రూమ్లో వచ్చేసిన తర్వాత మాకు తినడానికి ఒక క్యాంటీన్ ఉంటుంది, అది ఎట్లా ఉంటుందో చూపిస్తాం. ప్రస్తుతానికైతే బాత్రూంలో వచ్చిన. ఎందుకు వచ్చిన అంటే అవి సాక్సులు ఫ్రెష్ అప్ అవ్వడానికి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత కిందికి పోయి అన్నం తినాలి. ఆఖరికైతే ఇప్పుడు డ్యూటీ ఫినిష్. ఇప్పుడు టైం వచ్చేసి 10, 10:30 అవుతుంది. ఇక్కడ దుబాయ్లో 10, 10:30 అవుతుంది. మన ఇండియాలో అవుతుంది 11:30, 11:30 అవుతుంది. ఇప్పుడైతే ముఖం కడుక్కొని పోవాలి. పోయి తినేసి వచ్చిన తర్వాత అప్పుడు కాసేపు మొబైల్ చూసిన తర్వాత పండుకోవాలి. ఇక 9 o'clock, 9:30కి లేచిన తర్వాత పొద్దున లేచిన తర్వాత అక్క స్నానం చేసి డ్యూటీకి పోవడే ఉంటుంది. చాలామంది అయితే డ్యూటీ చేసిన తర్వాత వచ్చి స్నానం చేసుకుంటారు, కానీ ఇప్పుడు మాకు లేట్ అవుతుంది, అందుకోసం ఆకలి కూడా అవుతుంది. అందుకోసం నేనైతే మా కాలు చేతులు కడుక్కొని సీదా తినడానికే పోతా. ఇలా కాళ్ళు ఎందుకు కడుక్కుంటామంటే, ఇక సాక్సులు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేసుకుంటాం కదా, కొన్ని సాక్సులు అయితే వాసన వస్తాయి, అందుకోసం సబ్బుతోనే కడుక్కుంటాం అనుకుంటున్నా. మొత్తానికైతే నేను కనిపిస్తలేదని, మొత్తం అంతా కనిపిస్తాను అనుకుంటా, ఎందుకంటే కాలు కడుక్కుంటున్నా ఫ్రెండ్స్. కాళ్ళు అయితే కడుక్కున్నా, ఇప్పుడు సాక్సులు కడుక్కొని సీదా పోయి రూమ్లో షర్ట్ వేసుకొని ఓడే ఉంటుంది మరి.
ఆఖరికి అయితే ఫ్రెండ్స్ అయిందనుకుంటా. ఇప్పుడు రూమ్లో పోవాలి. బయట రూమ్లో బయట చెప్పులు ఇట్లా ఉంటాయి. రూమ్లో అయితే పోతున్నా. ఇదే రూమ్ నంబరు. లైట్ బంద్ చేసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైతే షర్ట్ అన్నీ వేసుకొని ఒక నీళ్ళ బాటిల్ తీసుకొని కింద పోతున్నా. అనుకోవచ్చు మీరు అన్నం ఎక్కడ అని. అన్నం మా వాళ్ళు తీసుకొస్తారు. ఒక థింక్ ఏమంటే మీరు అనుకుని ఉండొచ్చు రూమ్ ఎందుకు చూపించలేరని, కానీ రూమ్లో ఇప్పుడు అందరూ వండుకున్నారు, అందుకోసం రూమ్ చూపించలేదు.
ఏమంటుంది?
ఎప్పుడైతే ఇట్లా లిఫ్ట్లో పోతున్నా, లిఫ్ట్లో అయితే వచ్చేసిన. ఆఖరికి అయితే క్యాంటీన్లో వచ్చేసిన. ఇదే క్యాంటీన్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి బయట వెళ్ళాలి. ఇట్లా డోర్ ఉంటుంది. డోర్ వెళ్ళినాక మనం డోర్ తీసి లోపల వెళ్ళిపోవాలి. లోపల వచ్చినాక ఇట్లా ఉంటుంది, ఇలా ఉంటుంది క్యాంటీన్. అందరు కూర్చొని అన్నం తింటారు ఇక్కడ టేబుల్స్. మా వాడైతే ఆఖరికి ఆడైతే కూర్చున్నాడు ప్లేట్లు అవి తీసుకొని. ఎలా ఉంటాయంటే ఇగో ఇలా ఉంటుంది. ఇలా ఉంటాయి మా ఫుడ్లు, మా ప్లేట్లు కూడా ఇట్లా ఉంటాయి. తీసుకొని గీడు తీసుకొచ్చిండు. గీడు తీసుకొచ్చి ఎక్కడే తింటావు మొత్తం రెండు పార్సల్. చూడాలి ఏం కూరలు వచ్చినాయి ఏమో కథ అని.
ఒక దాంట్లో మటన్ వచ్చింది, ఒక దాంట్లో గోబీ వచ్చింది.
అవ మాడు ముందు ముందు చెప్పేస్తున్నాడు. మటన్ ఎట్లా ఉంటుందో చూపిస్తాం మీకు. మేము తినే ఫుడ్లు ఎట్లా ఉంటాయో అది చూపిస్తాం.
మటన్లో ఏముంటుంది? మొక్కలే ఉంటుంది.
మటన్లో బొక్కలు పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్, కావాలంటే చెప్పండి మీకు చూపిస్తా.
బొక్కలే బొక్కలు.
ఇట్లా ఉంటాయి బతుకులు మాది దుబాయ్లో. దుబాయ్లో ఉంటుంది చాలా మంచిగా ఉంటాయి, కానీ కొందరికి కొన్ని కష్టాలు ఉంటాయి, కొందరికి మంచిగా ఉంటాయి. అట్లా అట్లా ఉంటుంది. అందా అన్నీ ఓర్చుకొని ఓపిక పడితేనే కదా ఏదైనా లైఫ్లో సాధించాలంటే. ప్రతి ఒక్క మాటానికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటే ఇది అత్తారిల్లు కాదు కదా, ఎప్పుడు ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోవడానికి. ఇంకోటి మా పెద్ద మనిషి రాలే, ఇంకోటి వచ్చినప్పుడు తర్వాత ఉంటుంది.
మరి ఏమవుతుంది ఏం కథ చూద్దామని. ఫ్రెండ్స్, అక్కడికైతే ఇప్పుడు అన్నం ఇప్పుతున్నారు, వేసుకుంటున్నారు ప్లేట్లో.
వేసుకో.
చూడండి, ఒక మిరపకాయ కూడా ఉన్నది ఒకటి.
ఇవి పర్సన్.
మొన్న ఛాలెంజ్ చేసినాం కదా, ఆ మిరపకాయ కాదు వేరే మిరపకాయలు. మొన్న ఛాలెంజ్ చేసిన మిరపకాయలు ఖతమైనాయి. ఇగో గిట్ల అయితే పోసుకుంటున్నాడు ఆయన. పోసుకొని కుక్కకి ఎట్లా అన్నం పెడతారో మాకు అట్లా పెడతారు. Don't worry. తింటున్నా మాడ మిరపకాయలు తింటున్నా. మొన్న లేకుండా ఆయన కూడా ఇస్తుండే నేను.
పూజ పాఠ.
ఇగో ఇలా పెట్టుకొని ఆ ప్లాస్టిక్ పడేసేయాలి.
నాకే తావచ్చు. ఇది కావాలి.
అలా కూరలేమో గిట్లా వస్తుంది. కూరలు ఇట్లా ప్లాస్టిక్ కట్టి ఉంటుంది. అవి కూడా మటన్ అట. ఇలా మటన్లో ఏమున్నా బొక్కలు ఉన్నాయి కానీ.
మరి నాకే చాల్సీలు. నాకు చేపలు రా బాబు.
ఇగో ఆయన గట్ట చేపలు వచ్చినాయట. కళ్ళు తాగితే ఎక్కని జల్దీనే ఎక్కుతుంది.
మొత్తం వేస్తున్నాడు ఆయన కూడా.
ఇలా బాబా
చాలదు.
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇగో బొక్కలు ఎత్తలేడు ఫ్రెండ్స్, బొక్కలు తీసుకుంటున్నాడు. ముందే మటన్ అని చెప్తున్నారు, బొక్కలు లేదేం లేదు.
ఆయన తినడు. ఒక్క తినడు.
ఇలా అయితే ఉన్నది మా బతుకు. బతుకు Dubai లో మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, వస్తే రండి. ఇగో పడేసిండు, కుక్కకి ఇట్లా పడేస్తారు అట్లా అయితే పడేసిండు. ఇదే బుక్కలు ఏమంటారు, మటన్ ఇది తింటారా?
వచ్చేసా.
పుట్టి నీళ్ళు ఆవు.
స్టైలిష్ బాబా.
చెప్పు.
ఏం చెప్పుడు నేను చెప్తున్నా కదా, షూటింగా?
పుట్టి నీళ్ళు ఏమో అన్నావు కదా.
మా మామ షూటింగ్ చేయడానికి పోతున్నారు ఫ్రెండ్స్. కూడా కావాలంటే చెప్పండి, మా మామకు తోలిస్తా నేను. ఇంటికి పో అంటే పోతలేడు కానీ షూటింగ్ తీస్తాడట ఇది.
అలే బుజ్జి.
వదిలేయకండి కేబుల్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము స్టార్ట్ చేసినాం కదా, తిన్న తర్వాత కలుస్తాను నేను, ఓకేనా? అప్పుడు మీరు కూడా తినండి, తినకపోతే.
శనివార్ శనివార్.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక బంగ్లా ఆయనతోని, బంగ్లాదేశ్ ఆయనతోని మాట్లాడిపిస్తాను, మాట్లాడండి.
డ్యూటీ.
హలో బాయ్, హలో బాయ్, బాయ్ ఇద్దరు ఇద్దరు
12 ঘন্টা। 12 ঘন্টা।
कैसा ठीक है।
12 घंटा ड्यूटी, শনিবারে ছুটি, শনিবারে।
हाँ।
और बोल शनिवार, और बोल, और बोल।
तेरा नाम क्या है?
हमारा हिंदी में बोलेगा ना अरबी में?
राजा राम। अरबी में।
नहीं, कौन सा ही बोलो, बंगला में, हम ही बंगला बुझी भाई।
बांग्ला में।
हाँ।
इलियास।
ఇలియాస్।
मोहम्मद इलियास कांचन।
ఫ్రెండ్స్, ఆయన పేరు ఇలియాస్, సరేనా? మీకు దొరుకుతుంది కానీ సావదంగా అడిగి. బోల్ బంగ్లా బుజి.
क्या बोलेगा बांग्ला?
अभी 12 घंटा ड्यूटी किया 14।
हाँ, 12 घंटा ड्यूटी करी।
बंगला में बोल।
12 घंटा।
ఆయనకు హిందీ రాదు ఫ్రెండ్స్. ఆయన మిక్సింగ్ చేస్తున్నాడు బంగ్లాదేశ్ లాంగ్వేజ్. అది మావాడు ఆయన తలకాయ తింటున్నాడు. క్యా దేశీ?
12 ঘন্টা ডিউটি করি, 12 ঘন্টা। আর 2 ঘন্টা, 1 ঘন্টা যাই, 1 ঘন্টা I.
Side.
वो साइड तो मालूम नहीं, वो बस मालूम है, गाड़ी है ना, वो गाड़ी मालूम है।
बस को मालूम है, बस को।
गाड़ी मालूम है, गाड़ी का ड्राइवर मालूम है।
तो ड्राइवर।
बस नहीं मालूम है, लोकेशन नहीं मालूम है, काम नहीं मालूम है।
काम मालूम है।
काम मालूम है।
पूरा काम होता है।
ఆయనకు లొకేషన్ మీద పంపించిండ్రు ఫ్రెండ్స్. అయితే ఆయనకు లొకేషన్ ఎక్కడో ఆయన తెలియదు, పని చేసే లొకేషన్ ఉన్నది, ఆ లొకేషన్ ఆయనకు తెలియదు. కానీ ఆయనకు అడుగుతున్నాడు మావాడు.
तुम्हारे साथ जाएगा।
हमारे साथ जाएगा।
ఆయన అడుగుతున్నాడు మావాడైతే, నువ్వు ఎక్కడ పని చేసిండ్రా అని చెప్తే ఆయన అంటున్నాడు, నాకు తెలియదు కానీ వెహికల్ ఉంటాయి కదా బస్సు, బస్సుకు అడుగుతా అని చెప్తున్నాడు ఆయన.
काम करा, 15 15 30 दिरहम मिला।
15 15 30, 15 15 25 ना वे।
15 15 30।
దోస్త్, కిత్నా కిత్నా మిలా?
হাম্মাম মে ওয়াশরুম মে কাম দিছিল না একদিন, 1 ঘন্টা 15 দেরাম দিছিল এক বুড়া ইন্ডিয়ান।
15 दिरहम।
হ্যাঁ, 15 দেরাম দিছিল এক ইন্ডিয়ান।
ఫ్రెండ్స్, ఆయన మాట వినండి మీరు.
बच्चा एक 15 दिरहम दिया।
আর ও পার্কিং মে লিটার পিকিং কাম করলাম না, 15 দেরাম দিছিল এক লড়কি।
लड़के 15।
15 15 25 किधर मिला?
15 15 30।
30।
25 नहीं मिला?
तो डेली आएगा।
उधर।
सर्किल माल आएगा तेरे को
ఫ్రెండ్స్, తినుడు అయితే అయిపోయింది.
अप्लाई करना पड़ेगा।
ఇప్పుడైతే కలాస్ అయింది. అందరు మూల ముట్టలు కట్టుకున్నారు. ఇప్పుడు పోయి అక్కడ హ్యాండ్ వాష్ చేసుకుని మళ్ళా పోవాలి రూమ్లో పోయి.
क्या हुआ रे तुम्हारा मोबाइल में गला में पानी आ गया।
గమ్చా బి కుల్ గయా ఇధర్.
वो तालाब में पानी आ गया बाबा।
ఇప్పుడు చెప్పులు వేసుకొని మాడు అన్నం కూడా ఖలాస్ కాలేదు.
भैंस किधर पर गया मालूम नहीं।
किधर गिर गया मालूम ही नहीं।
అందరు తిన్నారు, అయిపోయి అన్నీ అయిపోయా కానీ ఈడది కాలే ఇంకా. వాటర్ కూడా అయిపోయా, ఆ వాటర్ కూడా అయిపోయింది.
भैंस नहीं।
వాటర్ నింపుకొని మళ్ళీ పోవాలి మేము.
एक ग्लास चुटिया देता है, मैं यूज कर रहा है एक जगह से 2 दिन चार ग्लास।
जैसे क्या मिलेगा? पैसा मिलेगा तो काम करेगा?
हाँ, पैसा मिलेगा।
किधर
ये कैम्प लीडर है, बहुत अच्छा आदमी है।
Camp leader? ये कैम्प लीडर क्या होता है रे? हाँ? ये कैम्प लीडर क्या है?
ये टीम लीडर है, टीम लीडर।
हाँ।
पहले क्या बोला? बोल, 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 बोल।
Camp leader.
ओ, सॉरी, सॉरी, ये टीम लीडर।
नहीं, स्कैम लीडर बोल रहे, वो चोरी करने वाला है। स्कैम लीडर है, टीम लीडर है।
అంటే
कौन सा स्कैम कर रहा है?
ఫ్రెండ్స్, వీళ్ళకి హిందీ ప్రాపర్లీ రాదు, ఎందుకంటే కొందరికి వస్తుంది, కొందరికి రాదు. బేసిక్ అంటే ఇలా బంగ్లాదేశ్ లాంగ్వేజ్ ఉంటుంది కదా, అలా అదే యూజ్ చేస్తారు. కానీ దుబాయ్లో వచ్చిన తర్వాతనే వాళ్ళకు హిందీ మాట్లాడడం నేర్చుకుంటారు. కొందరికి అయితే వస్తుంది, కొందరికి రాదు.
वो वीडियो में बोल, मैं
ఇప్పుడైతే పోతున్నా ప్లేట్ కడుక్కొని. ఇలా అయితే వాష్ బేసిన్లు ఉంటాయి, ఇలా అయితే ఉంటుంది వాష్ బేసిన్. ఇలా నీళ్ళు వార పోసేసి క్లీన్ చేసుకోవాలి. ఇది చాలు చేస్తేనే నీళ్ళు వస్తాయి. చలో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మేము రూమ్లో వెళ్ళిపోతున్నాం. మళ్ళా ఇక్కడ నుంచి ఎండ్ చేసుకోవాలనుకుంటున్నా ఇప్పుడు వీడియో. సరే బాయ్ మరి ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. వీడియో నచ్చితే కానీ like and share and subscribe, bell icon కొట్టుడు కానీ మర్చిపోకండి. అట్లీస్ట్ ఒక లైక్ అయినా కొట్టేసి వెళ్ళిపోండి.